మోషే సుఖోపవాసములలోని ఏడవ ఏడవ దినము.
మోషే సుఖోపవాసములలోని ఏడవ
మోషే సుఖోపవాసములలోని ఒప్పుదల కుదల క్రమము.
క్రమము
పరిశుద్ధ గ్రంథం నుండి ఎజ్రా పదవ అధ్యాయం ఒకటి నుండి తొమ్మిదవ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నేటి దినమున మా దుస్థితిని నీ ఎదుట ఒప్పుకొని మమ్మును సంపూర్ణముగా శుద్ధి చేసుకొనుటకు నీ ఎదుటకు వచ్చి ఉన్నాము. సర్వసంపూర్ణుడవైన నీ ఎదుట భూలోకవాసులమైన మేము ఎలాగున లోపరహితులమై ఉండగలము? నీ ప్రేమను బట్టి నీ ఎదుటకు రాగలుగుచున్నాము గాని మా యోగ్యతను బట్టి కాదు. గనుక మమ్మును నీ చెంతకు చేర్చుకొని శుద్ధీకరించి సంపూర్ణులనుగా చేసుకొనుటకు నీ వర్తమానమిమ్మని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ప్రార్థనా మెట్లలోని రెండవ మెట్టు ఒప్పుదల మెట్టు అయి ఉన్నది. ఈ ఒప్పుదల మెట్టులో నాలుగు ఒప్పుదలలున్నవి. అవి: ఒకటి, పాపములు ఒప్పుకొనవలెను, అనగా జన్మ పాపము, క్రియలు, ఆయుష్కాల సారములోని పాపములు ఒప్పుకొనవలెను. రెండవది అయోగ్యత ఒప్పుకొనవలెను. మూడవది నెరవేర్పు లేకపోవుట ఒప్పుకొనవలెను. నాలుగవది అవిశ్వాసము ఒప్పుకొనవలెను. ముందుగా త్రియేక దేవుని తలంచుకొని, ప్రభువా, ఈవేళ నా నడక సరిగా నడిచే కృప అనుగ్రహించుము అని ప్రార్థించవలెను. ఇశ్రాయేలీయులు తమ జన్మ పాపము, ఆయుష్కాల సారము, క్రియ, ఆలోచన, దృష్టి, వినుట, మాట, క్రియలు వీటన్నిటిలోని దోషమును ఒప్పుకున్నారు. ఇవి ఎంత మంచివైనను ఎక్కడో ఒక చోట పాపమై ఉన్నవి. అలాగే అన్నీయును మనము ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమించును. అప్పుడు మనము పరిశుద్ధులము కాగలము. ఒప్పుకొనుట మనసులోని కలంకమంతయు హృదయంలో నున్నవన్నీయు ఒప్పుకొనవలెను.
ఒప్పుకొనుట
మనము పరిశుద్ధులముగా ఉండవలెనంటే కలంకమంతయు ఒప్పుకొనవలెను. పరిశుద్ధులే రక్షితులు, ఒప్పుకుంటే అపరిశుద్ధులు కారు. సంపూర్ణముగా ఒప్పుకున్న వారే సంపూర్ణ పరిశుద్ధులు. పది ఆజ్ఞలలో తొమ్మిది ఆజ్ఞలకు సంబంధించిన పాపములు ఒప్పుకొని ఆనందింపవచ్చును గాని ఒకటి మిగిలిపోయినది గనుక రక్షణ లేదు, రక్షణ లేనే లేదు. తొమ్మిది ఆజ్ఞలలో శుభ్రపడుట, క్షమించమని ఒప్పుకొనుట మంచిదే, క్షమాపణ పొందుట మంచిదే. గాని ఆ మిగిలిన ఒక్కటి ఒప్పుకొనకపోవుట వలన రక్షణ లేదు గాని పాతాళమే.
ఆయన ఇశ్రాయేలీయులకు పది ఆజ్ఞలను ఇచ్చారు గనుక గదులలో ఆ పాపములు ఒప్పుకొనవచ్చును. ఏ ఆజ్ఞకు విరోధమైన పాపములు నాలో ఉన్నవా అని పరీక్షించి ఒప్పుకొనవచ్చును. దానికి బోధకుడొక్కరలేదు. అవే అనగా ఆ పది ఆజ్ఞలే బోధకులు. బైబిల్ అంతా చదివితే ఇంకా ఆజ్ఞలున్నవి. రక్షణ పొందుటకై పాపములు ఒప్పుకొనుట అవసరము. శర ఓ తండ్రి, పాపములు ఒప్పుకొనుటకు ఒక క్రమమున్నది. అది మేము ఏర్పరచుకున్నది. అది మేము చేసినప్పుడు నీవు సంతోషింతువు. నీవు రక్షింపబడినావా అని కొందరు అడుగుచున్నారు. అది చేస్తే ఒప్పుకుంటే అవునని చెప్పవచ్చును. నీవు ఆత్మను పొందినావా అని మరికొందరు అడుగుచున్నారు. అది కూడా పూర్తిగా చేస్తే అవునని చెప్పవచ్చును. అన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోతే ఎలాగూ? భూలోకంలో రక్షణ పొందినాను, రేపు ఆ రక్షణకు కూడా సిద్ధమే. భూలోకంలో రక్షణ పూర్తిగా పొందని వారు పైలోకంలో ఎట్లు పొందగలరు? లేనిచో ఏమి లాభము? భూలోకంలో రక్షణ పొంది కడవరకు పోగొట్టుకొనకుండా ఉండవలెను. పాపములన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోయిన యెడల తాను మోసపోయినట్లే, మనుషునితో దేవునితో అబద్ధమాడినట్లే. అటువంటి దౌర్భాగ్య దుస్థితి ఎవరికీ రాకుండానట్లు చూచుకొనవలెను, ఒప్పుకొనవలెను, మరలా చేయకుండా మానవలెను. ఒప్పుకొని గంతులు వే వేయుట కంటే మానివేసి గంతులు వేయవలెను. సాతాను చెడు తలంపులు కలిగించినప్పుడును తన పని చేసినప్పుడును మన పని మనము చేయవలెను. అనగా దానికి లోబడకుండా ఎదిరించవలెను. అన్నిటినీ ఒప్పుకొనవలెను, మనవి చేయవలెను. ఒప్పుకునేటప్పుడు సరదాగా ఉండక మనోవిచారం కలిగి ఉండవలెను. ఈ మూడు కలిపితే ఒప్పుదల మెట్టు సమాప్తి అయినట్లు. పాపమును, పాపస్థితిని, అయోగ్యతను అనగా నీ కృపకు అపాత్రుడను, అనర్హుడను అని ఒప్పుకొనుట. అశక్తిని తలంచుకొనవలెను, అనగా పాపమును మానుటకు శక్తి లేదని ఒప్పుకొనుట. అజ్ఞానము ఒప్పుకొనవలెను. ఏది తప్పు ఏది ఒప్పో తెలియదు. దావీదు చేసిన తప్పు నాతాను ప్రవక్త చెప్పే వరకు తెలియదు. ముందు ఒకసారి రక్షణ సంపాదించుకొని తరువాత దానిని పోగొట్టుకున్న వారు కూడా ఉంటారు. అట్టి దుస్థితిని ఒప్పుకొనవలెను. పోగొట్టుకొనుట సంపాదించుకొనుట జరుగుచున్నవి. పైవన్నీ ఒప్పుకొని రక్షణ సంపాదించుకొని రేపు పోగొట్టుకొనుట వలన ఏమి లాభము?
రక్షణ సంపాదించుట, దానిని పోగొట్టుకొనుట, ఈ రెండు ప్రతి వానిలో జరుగుచున్నవి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసినెడల ఎలాగూ తప్పించుకొందుము? పాట. దేవదేవ రావే నిన్ను సేవ చేయుదునను భావనునిగా జయవేనే పావనరుడను. తండ్రి, నా యావత్తు శరీర శక్తి, మనోశక్తి, జ్ఞానశక్తి, విశ్వాసము, మనస్సు స్థిరపరచుకొని ప్రార్థన చేసుకునగల కృప దయచేయుము అని ప్రార్థింపవలెను. పాపములను గూర్చి విచారపడవలెను. ఏది పాపమో ఏది కాదో, ఎవరికి విరుద్ధముగా ఏమి చేసినామో అని తలంచవలెను. ఇంకా నా పాపస్థితి తెలిసినా బాగుండును అని కోరుట. రక్షణ పోగొట్టుకొని ఇక లేదని ఎవరనుకుందురో వారు వృధాగా ఆ కాలము వెళ్ళబుచ్చుదురు. ప్రతి వారికి విచారం ఉండవలెను. విచారము లేనిదే రక్షణ లేదు. లూథరు చిన్న ప్రశ్నోత్తరిలో ఎక్కడ పాపక్షమాపణ ఉండునో అక్కడ మోక్షమని వ్రాసెను. జీవము, మోక్షము. ఎవరు విచారపడరో, పాపము ఒప్పుకొనరో వారికి రక్షణ లేదు. మనోవిచారంతో నిండిన ఒప్పుదల తండ్రికి అవసరము. అయ్యో, రక్షణ సంపాదించుకున్నాను గాని పాపము మరలా వచ్చెనని విచారపడినెడల పిశాచి పారిపోవును. మహోప్రభో, యేసు ప్రభువా అని అనినెడల అక్కడ పిశాచి నిలువలేదు. పాపము చేయించే సాతాను ఉండలేదు. పాపజీవిని గనుక ఒప్పుకుంటున్నాను గనుక నన్ను పావనునిగా చేయుము, నీ సేవ చేస్తాను అని తీర్మానము చేయుము. పరలోక డాక్టర్ వచ్చి పరీక్షిస్తే ఏమి కలంకము ఉండరాదు. మూల మూలలో ఉన్న పాపములు కూడా కడిగి వేసుకొనవలెను. తలంపు, చూపు, వినికి, ప్రయత్నము, క్రియా తలంపులో ఉన్న పాపములన్నీ లోనికి వచ్చును గనుక ఒప్పుకొనవలెను. తలస్తే పాపము, పాపము ఆమడ దూరములో బయలుదేరును. అక్కడ దాని మకాము అక్కడ నుండి నా శరీరమంతా వ్యాపించును గనుక అక్కడ అనగా అది బయలుదేరిన దగ్గరే ఒప్పుకున్న ఎడల వ్యాపించదు. తలంపు అనగా జ్ఞప్తి. ఇది చెడ్డది. ఇది వరకు నీవు చేసినవి, ఇతరులు చేసినవి జ్ఞాపకం వచ్చినా పడిపోవుదువు. జ్ఞాపకం వచ్చినా ఏమి కీడు కలుగును? దాని వలన ఆలోచన కలుగును. ఇక దాని ప్రయాణము సాగును. తప్పు ఒప్పుకునేటప్పుడు జ్ఞాపకం చేసుకొనవచ్చును గాని ఇతర సమయంలో జ్ఞాపకము చేసుకొనరాదు. జ్ఞప్తికి వచ్చిన ఎడల పాతాళ ద్వారము తెరవబడును, మోక్ష ద్వారము మూయబడును. అవి హృదయంలో జరిగి బయటికి వచ్చును గాన పాప జ్ఞాపకం వద్దు. పాప జ్ఞాపకంలో సంతోషము వద్దు.
పాపముల గూర్చి ఆలోచనలోనికి దిగిన ఎడల, ఈ మూడు ఉన్న ఎడల అదే పాపము. చూస్తేనే తలస్తేనే పాపము. పైకి ఒప్పుకునేటప్పుడు మనోవిచారము లేనిచో వృధా. ప్రతి నిమిషము పాప తలంపు వచ్చినప్పుడు ప్రతి నిమిషము ఒప్పుకొనవలెను. ఎందుకనగా పాపము సాగును, నడుచును. పాట: దోషములను బయటపెట్టుదమా, కపట వేష భాషల గృంగబట్టుదమా? రక్షణ సంపాదించుకొనలేనప్పుడు, అనగా పూర్తిగా పాపములన్నీ ఒప్పుకొనలేనప్పుడు మోక్షంలోనికి ఎలాగు వెళ్ళగలము? మోక్షంలో మనకు ఏ అంతస్తులోనికి వెళ్ళుదుమో ఎలాగూ తెలుసుకొనగలము? మోక్ష మోక్షము అంతస్తు ఒకటి సామాన్యుల అంతస్తు, రెండవది సేవకుల అంతస్తు, మూడవది హతసాక్షుల అంతస్తు, నాలుగవది పెండ్లి కుమార్తె అంతస్తు.
లో అంతస్తులు
కన్యకల వలె తయారు కావచ్చును గాని వారు పెండ్లి కుమార్తె కాదు. అంచెలు అంచెలు.
అంచెలు
మొదటిగా ఇక్కడే ఒప్పుదల కుదరవలెను. రెండవది ఇక్కడే క్షమాపణ పొందవలెను. మూడవది ఇక్కడనే రక్షణ పొందవలెను. నాలుగవది ఇక్కడే పోగొట్టుకున్న రక్షణ నిలుపుకొనవలెను. ఐదవది ఇక్కడే పరలోక రక్షణ పొందవలెను. ఉదాహరణకు కంసాలి బంగారమును మరలా మరలా అగ్నిలో వేసి శుద్ధి చేయుచుండును. అప్పుడు బంగారము నికరముగా ఉండును. తలంపు తలంపు పాపములే అన్నిటికన్నా ఎక్కువ భయంకరమైనవి.
తలంపు.
అవి లోపల ఉండి మనిషిని నాశనము చేయును. అందుకే ప్రభువు చూస్తేనే పాపము అన్నారు. పౌలు ప్రభువా తలంపులకు కావలియుండుము అని అనెను. తలంపు రైటు అయితే అన్నీ రైటు అగును. శరా ప్రభువా నా హృదయ పాపములు ఒప్పుకునే కుదురు దయచేసినావు, స్తోత్రము. హృదయశుద్ధి ఒక వంతు అయిపోవలెను, అనగా మనము చేయవలసిన వంతు అయిపోవలెను. మనంతట మనమే ఒప్పుకునే గొప్ప పని పూర్తి ఆయెను. ఇప్పుడు ఇంకొకరు వచ్చి శుద్ధి చేయవలెను, అనగా ప్రభువే వచ్చి తన రక్తముతో శుద్ధి చేయవలెను. మన ఒప్పుదలను బట్టి నీళ్లతో, జ్ఞాన సంబంధమైన నీళ్లతో ఆయన మనలను కడిగివేసెను. పిమ్మట ఆయన రక్తముతో శుద్ధి చేసినప్పుడు సంపూర్ణ శుద్ధి కలుగును. మొదటిగా మొదట మనము, తరువాత ప్రభువు ఈ శుద్ధి కార్యము చేయవలెను. మరలా మనోనిదానము అనగా క్రీస్తు ప్రభువు తలంపు కలిగి ఉండవలెను. బాగుగా ఉన్న బంగారమును కంసాలి తన కుమారుని మాట వినక కొలిమిలో వేసినట్లు ఆయన మరలా మన హృదయమును శుద్ధి చేయును. ఇక్కడే మన శుద్ధి నరలోకమునకు చాలును, అనగా సరిపోవును, కానీ పరలోకమునకు చాలదు. ఉదాహరణకు బిందె ఎవరు కడిగితేనేమి, నేను మరలా కడుగుతాను అని అనుకుందుము గదా.
అలాగే యేసు ప్రభు మరలా మనలను కడుగవలెను. అమూల్య రక్త రక్త ప్రార్థన.
అమూల్య ప్రార్థన.
ప్రభువా, సిలువ మీద నీవు ధారపోసిన రక్తధారతో నా హృదయము కడుగుము, అప్పుడు సంపూర్ణముగా శుద్ధియగును. హృదయము పైన, అడుగున, లోపల అన్ని భాగములలో శుభ్రము చేయును. అన్ని ప్రక్కల మధ్యను శుభ్రము చేయుము. నీవు వచ్చి శుద్ధీకరించుము. ఆ శుద్ధి జరిగిన యెడల అదే నాకు జీవము, నాకు మోక్షము. నీవైతే సంపూర్ణముగా శుద్ధి చేయగలవు. వంటగదిలో కుర్రవాడు బాగా కడుగును, గాని ఆమె అనగా యజమానురాలైతే ఇంకా బాగా కడుగును. అట్లే మేము కడుగుకొన్నాము, గాని అది చాలదు. నీవే స్వయముగా కడుగుము. నీ సింహాసనం వద్ద అంగీకరించబడినట్లు కడుగుము. ఆమేన్. శర శుద్ధి అయినట్లు అనగా ఆయన పూర్తిగా కడిగినట్లు రుజువు ఏదనగా సంతోషము, ధైర్యము, నిరీక్షణ సంపూర్ణముగా కలుగును. అదే గొప్ప గుర్తు. ఈ గుర్తు సులువు కాదు. ఆ పిదప స్తుతి చేయవలెను. యేసు రక్తమునకు జయము, సాతాను పనులకు లయము. నేను హృదయం శుద్ధి చేసుకొంటిని గనుక సంతుష్టి. ఆయన రక్తముతో శుద్ధి చేసినందుకు మరీ సంతుష్టి. పాట. పొందబోయేడు ముక్తి ఈ భువి అందే గాంతును. ఆనందమగు ఇంటి లోపల ఊడ్చిన తరువాత వాకిలి ఊడ్వవలెను. హృదయము ఇల్లు, పై అవయవములు వాకిలి అనగా అవి కూడా ఊడ్వవలెను. దీవెన దీవెన. అలాగు సంపూర్ణముగా మన పాపములు ఒప్పుకొని ఆయన చేత పరిపూర్ణముగా కడగబడి ఈ మానవ హృదయములను ఆయనను ఆనందపరచు దేవ మందిరములుగా మార్చుకొను ధన్యత పెళ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు నేటి దినమున మీకు దయచేయును గాక. ఆమేన్.
అందరికీ మరణాత.
అందరికీ మరణాత.